Welcome to Pura Local News. Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం నల్లగొండ శ్రీ సీతారామ లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ముగిశాయి. దీంతో ఆలయ హుండీ లెక్కింపు ఈవో అనిల్ కుమార్, ఉత్సవ కమిటీ చైర్మన్ బండారుపల్లి లక్ష్మణ్ సమక్షంలో నేడు నిర్వహించారు. గత ఎనిమిది రోజులుగా స్వామివారికి భక్తులు సమర్పించిన కట్న కానుకలను సంబంధించిన హుండీలను తెరిచి లెక్కించగా ఆదాయం ఎనిమిది లక్షల పదమూడు వేల యాభై రూపాయలుగా, టెండర్ ఆదాయం ఎనిమిది లక్షల అరవై తొమ్మిది వేల ఏడు వందల పది రూపాయలు, మొత్తం రూపాయలు పదహారు లక్షల ఎనభై రెండు వేల ఆరు ఏడు వందల అరవైతో పాటు మిశ్రమ బంగారం రెండు గ్రాములు, మిశ్రమ వెండి నూట ఇరవై గ్రాములు లభించినట్లు వివరించారు. గతేడాది కంటే ఈ సంవత్సరం ఆదాయం అధికంగా వచ్చిందన్నారు. ఈ ఏడాది అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారని చైర్మన్ బండారపల్లి లక్ష్మణ్ తెలిపారు. భక్తులకు ఎలాంటి సౌక అసౌకర్యం కలగకుండా అన్ని రకాల వసతులు కల్పించామన్నారు. దేవాలయాన్ని అభివృద్ధి చేస్తే ప్రభుత్వానికి మరింత ఆదాయం వస్తుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ ఇన్స్పెక్టర్ పి సత్యనారాయణ, డైరెక్టర్లు గాజుల అంజయ్య, బూత్కూరి శ్రీనివాస్, కందుకూరి లక్ష్మీరాజం, జన్క శ్రీనివాస్, కవ్వంపల్లి మహేష్.